హాయ్ అండి, welcome to Smaran Joshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? హ్యాపీ సండే అండి అందరికీ. సండే ఏంటి మీ ఇంట్లో స్పెషల్? కామెంట్లో చెప్పండి. ఈరోజైతే మీకు పాలక్ చికెన్ చూపిస్తున్నానండి. దీనికి కావాల్సిందైతే చికెన్ని నీట్గా కడిగేసుకొని బాయిల్ చేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇంకో సైడ్కి ఇంకో గిన్నెలో వాటర్ వేసేసుకొని అది మరిగే వరకు మనం పాలకూర నీట్గా కడిగేసుకుందామండి. ఇంకా పాలకూర నీట్గా కడిగేసుకొని ఆ బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసుకోవాలి. ఎంతమంది ఇలాగ చేస్తారండి కామెంట్లో చెప్పండి. ఇంకా చాలామంది అయితే మామూలుగా ఇలా ఉడకబెట్టకుండా కట్ చేసేసుకొని వండేసుకుంటారు కదా. ఇలా చేయని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా పాలకూరలో కూడా కొంచెం పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకోవాలి. మనకి స్పైసీ ఎంత కావాలో, చికెన్ ఎంత ఉందో దాన్ని బట్టి మనము పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. ఇంకా అది కొద్దిగా సాఫ్ట్ అయిపోగానే మనం మిక్సీకి వేసేసుకుందాము. ఇంకా ఆనియన్స్ కట్ చేసేసుకుందామండి. చాలా బాగుంటుంది ఇది కర్రీ. ఇలా చేసుకుంటే కనుక సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం మసాలాలు కొబ్బరి అట్లనే చేసుకుంటాం కదండి. ఇలా చేసుకుంటే కనుక మనకి ఇందులో పాలకూరలో మనకి విటమిన్ ఏ, సి ఇవన్నీ ఉంటాయి కదా, మినరల్స్, ఐరన్, మెగ్నీషియము, కాల్షియము ఇవన్నీ కూడా మనకి పాలకూరలో ఎక్కువగా ఉంటాయి. ఇంకొక ప్యాన్లో మనము ఆయిల్ వేసేసుకొని సాజీరా, బగారా పువ్వు, మరాఠీ మొగ్గ, స్టారు కొద్దిగా అవి వేగగానే మనం ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇంకా త్వరగా ఇవి వేగిపోతాయండి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంత బెనిఫిట్స్ ఉన్న పాలకూరలో మనము చికెన్తో చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. పాలకూర కూడా మన weekly two times three times తీసుకుంటే మన డైట్లో చాలా మంచిదండి. పిల్లలకు కూడా బాగుంటుంది. ఇంకా ఇలా చికెన్లో చేసి పెడితే ఇంకా ఇష్టంగా తింటారు. ఇంకా మనం ఉడకబెట్టుకున్న చికెన్లో వాటర్ అంతా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో బ్రౌన్గా అయిన ఆనియన్స్ వేసుకొని ఇంకాసేపు వేయించేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు ఆల్రెడీ మనము అది ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు యాడ్ చేసామండి. కాకపోతే మళ్ళీ ఇందులో కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇంకా మనం మిక్సీకి వేసేసుకున్న పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఇది బాగానే టైం పడుతుంది. ఆ పాలకూర అంతా గ్రేవీ కూడా చికెన్కి పట్టి చికెన్ అందులోనే ఉడికిపో ఇంకా సేపు ఉడికించుకోవాలి. పాలకూర కంటికి కూడా చాలా మంచిదండి. బోన్స్కి కాల్షియం ఉంటుంది కాబట్టి బోన్స్కి కూడా చాలా మంచిది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసేయండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంకా ముందు ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా నేను ఆగలేక ఆకలి బాగా వేస్తుందనేసి ఫస్ట్ అన్నంలో కలిపేసేసుకున్నాను. మనకు ముక్క కూడా బాగా ఉడికిందండి. ఆనియన్ పెట్టుకొని తింటే ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.